ఇప్పుడు పిబ్రవరిలో భారీ బహిరంగ సభ పెడతా అన్నాడు కదా, మరి ఇప్పుడు మంత్ ఎండ్కి వచ్చింది, ఆ సభ అలాంటిది అయితే ఏం జరగలేదు. సో మరి మీరేమనుకుంటున్నారు?
KCR గారు సభ మీటింగ్ పెట్టుకోవడానికి గల కారణం ఏంటంటే, వాళ్ళు మునిగిపోయిన నావా. వాళ్ళు 10 సంవత్సరాల అహంకారంతో మోసపూరితంగా హామీలు ఇచ్చి అంత ప్రజల్ని మోసం చేసి దోసుకుర్రు. హరీష్ రావు గారు కానీ కేటీఆర్ కానీ వీళ్ళు వందల వేల కోట్లు దోసుకున్నారు. ఇప్పుడు వాళ్ళని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. KCR గారు కానీ ప్రజలను నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు దీనిని ప్రజలు సభ పెట్టినా విశ్వసించారన్న దాంతో వీళ్ళు సభ రద్దయిందని అనుకుంటున్నాను.
అంటే ఎందుకు ఇంత కాముగా ఉంటుండే ఇన్ని రోజులే, అంటే కాంగ్రెస్ వచ్చి ఇన్ని రోజులు వచ్చినా కానీ KCR గారు మాత్రం అంటే ఫామ్ హౌస్ నుంచి రావడం లేదు, ఎక్కువ మాట్లాడడం లేదు, ఎందుకని?
అంటే KCR గారు ఏమనుకుంటారు అంటే, నా కింద చిన్నవాడైనటువంటి రేవంత్ రెడ్డి గారి ముందు నేను మాట్లాడడమా, నేను ఈయన అడిగితే నేను లేచి సమాధానం చెప్పాలనా అనేది ఒక అహంకారంతో బయటికి రావట్లేదు. అదే అహంకారమే KCR గారిని మళ్ళీ ఈ జిహెచ్ఎంసీలలో కానీ ఈ హైదరాబాద్ ఎలక్షన్లో కానీ మళ్ళా KCR గారు ఓడిపోతారు. KCR గారు ఇప్పటికైనా రావాలి. ఏదైనా ప్రతిపక్షం చేసిన తప్పు ఉంటే అసెంబ్లీలో అడిగి ప్రజల పక్షాన మాట్లాడాలి. రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్తారు, మీరు ఏదైనా ఉంటే, మేము ఏదైనా తప్పులు చేసి ఉంటే దానికి బహిరంగ చర్చకు సిద్ధం, విచారణకు రండి అని అంటారు.
కరెక్ట్. అంటే మనకు వేరే పార్టీ అన్నప్పుడు, ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అన్నప్పుడు కంపల్సరీ ప్రశ్నించాలి, ఎక్కడ అన్యాయం అక్రమాలు జరుగుతున్నాయి అన్నప్పుడు. వీళ్ళు ప్రశ్నించకపోతే సో కాంగ్రెస్ పార్టీ అనేది కరెక్ట్ జరుగుతున్నట్టే కదా.
ఇప్పుడు అలా ప్రశ్నించమనే చెప్తుండ్రు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు KCR గారు ఉన్నప్పుడు ధర్నా చౌక్ రద్దు చేసిర్రు. అది వాళ్ళు రద్దు చేసిర్రు? KCR రద్దు చేసిండు. రేవంత్ రెడ్డి వచ్చినాక దాన్ని రీఓపెన్ చేసిండు. క్లియర్ గా ఏమని చెప్తుండ్రు? ప్రజాస్వామ్యంగా ఏదున్నా ధర్నా, ఇంతకుముందు టీఆర్ఎస్ హయాంలో ధర్నాలు చేసేదా? ధర్నాలు చేస్తే తిరగనిచ్చే పరిస్థితి ఉందా? హౌస్ అరెస్టులు ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? ఎవరైనా స్వేచ్ఛగా కలవచ్చు, స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంది.